గ్రేటర్ Visakha Mayor పీఠం అవిశ్వాసం రాజకీయ పార్టీలకు అగ్ని పరీక్షగా మారింది. మ్యాజిక్ ఫిగర్ కోసం ఊగిసలాటలు సాగుతుండగా ఫిరాయింపు కార్పొరేటర్లకు వైసీపీ పంచ్ ఇచ్చింది. ఈ నెల పంతొమ్మిదిన ఓటింగ్ జరగనుండగా ప్రత్యేక కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించాలని నిర్ణయించింది. ఫ్యాన్ సింబల్పై గెలిచిన యాభై ఎనిమిది మందికి విప్ జారీ చేయడం ద్వారా ఉల్లంఘనకు పాల్పడితే అనర్హత వేటు తప్పదని హెచ్చరించింది. విప్ జారీ చేసే అధికారాన్ని మాజీ మంత్రి అమర్నాథ్కు, ఆయన ద్వారా మాజీ ఎమ్మెల్యే తైనాల విజయకుమార్కు ఇచ్చింది. ఇప్పటికే పార్టీ ఫిరాయించిన ఇరవై ఐదు మంది అవిశ్వాసంకు అనుకూలంగా ఓటు వేసినా చెల్లకుండా జాగ్రత్త పడింది. విప్ నోటీసులు నేరుగా కుటుంబ సభ్యులకు అందజేయటం లేదా కార్పొరేటర్ల ఇళ్లకు అతికించడం ద్వారా పకడ్బందీగా వ్యవహరించాలని చూస్తోంది. ఇప్పటికే కూటమితో జతకట్టిన వాళ్లు పదవులు కోల్పోయే విధంగా న్యాయస్థానం ద్వారా చర్యలకు రెడీ అనే సంకేతాలిచ్చింది. విప్పును ధిక్కరించే వారిపై అవసరం మేరకు లంచ్ మోషన్ పిటిషన్ వేయాలని భావిస్తోంది. కూటమి దగ్గర కోరం లేదనే బలమైన నమ్మకంతో వైసీపీ కనిపిస్తోంది. అవిశ్వాసం కోసం జరిగే కౌన్సిల్ ప్రత్యేక సమావేశం పారదర్శకంగా నిర్వహించాలని కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించింది. అటు కూటమి పార్టీలు రెట్టించిన కాన్ఫిడెన్స్తో కనిపిస్తున్నాయి. మ్యాజిక్ ఫిగర్ డెబ్బై నాలుగు దాటేసి రెండు మూడు ఓట్లు కుషన్ కూడా ఉందని ప్రచారం చేసుకుంటున్నాయి. దాంతో మలేషియాలో మకాం వేసిన కార్పొరేటర్స్ను తిరిగి విశాఖకు రప్పించేందుకు సన్నాహాలు పూర్తయ్యాయి. ఎయిర్పోర్టు నుంచి రెండు బస్సుల్లో భీమిలిలో ఉన్న శిబిరానికి తరలిస్తారు. దీంతో మేయర్పై అవిశ్వాసం నెగ్గుతుందా ఓడుతుందా అనే ఉత్కంఠ రెట్టింపైంది.